నెల్లూరు జిల్లాలో మరో 4 రోజుల్లో కౌంటింగ్ పూర్తి అయిపోతుంది. 2 రోజులు మాత్రమే గడువు ఉంది. ఈ గడువులో రాజకీయ పార్టీలకు టెన్షన్ పట్టుకుంది. దీనిలోనే channel9 exit polls చేపట్టింది. ఈ ఎగ్జిట్ పోల్స్లో కావలి నియోజకవర్గం పరిస్థితి ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. కావలి నియోజకవర్గంలో ప్రధానంగా వైసీపీ నుంచి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి కావ్య కృష్ణారెడ్డి పోటీలో ఉన్నారు. ఇలా వైసీపీ వర్సెస్ టీడీపీ పోటీ జరగాల. కావ్య కృష్ణారెడ్డి వర్సెస్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మధ్య పోటీ జరగాల. సాధారణంగా కావలి నియోజకవర్గం వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేకి మంచి పేరు లేదు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టిన వివిధ రకాలైన సంక్షేమాన్ని బట్టే కావలి ఎమ్మెల్యేకి ఎడ్జి కనపడుతుంది తప్ప వీళ్ళిద్దరి మధ్య పోటీ పెడితే కావ్య కృష్ణారెడ్డి 80% బెటర్ అనేది కావలి నియోజకవర్గం ప్రజల అభిప్రాయంగా వ్యక్తమైంది. ఇక్కడ కావ్య కృష్ణారెడ్డికి వచ్చిన బ్యాడ్ లక్, రామిరెడ్డి ప్రతాప్కి వచ్చిన గుడ్ లక్ ఏమిటంటే కావ్య కృష్ణారెడ్డికి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మధ్య ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి తయారయ్యాడు. ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరో కాదు, పసుపులేటి సుధాకర్. పసుపులేటి సుధాకర్కి బీసీ కార్డు అనేది ఉంది. ఆ బీసీ కార్డుతో పాటు పసుపులేటి సుధాకర్ అనే వ్యక్తి టీడీపీ నుంచి చీలి ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. పసుపులేటి సుధాకర్ కావలి టికెట్ గతంలో ఆశించారు. ఆయన సంవత్సరం కాలంగా పనిచేశారు. దీన్ని ఎవరు కాదన్న దానికి లేదు. అయితే పసుపులేటి సుధాకర్ ఎక్కువ భాగం ఓట్లు చేరడం వల్ల ప్రస్తుత ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి ప్లస్ అయింది. అంతే తప్ప రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి స్వతహాగా మంచి పేరు లేదు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మహిళల్లో మంచి పేరుంది, రైతుల్లో మంచి పేరుంది. రూరల్ ఓటింగ్ భారీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అనుసరించింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మతోనే ఇక్కడ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి స్వల్ప ఎడ్జ్ ఉంది. ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్న పసుపులేటి సుధాకర్ పోటీ చేసిన టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి భారీ పోటీ ఇచ్చారు. వీరిద్దరి మధ్య నెక్కు నెక్కు జరిగింది. కేవలం పసుపులేటి సుధాకర్ ఓట్లు చేరడం వల్లే కావ్య కృష్ణారెడ్డి వెనకబడ్డారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ముందంజలోకి వచ్చారు. ఇది కావలి పరిస్థితి. కావలిలో ఎవరు గెలిచినా 1000-1500 లోపే గెలిచే అవకాశాలు ఉన్నాయి. అంతకంటే ఎక్కువ గెలిచే అవకాశం లేదు. ఆ ముందంజ కూడా వైసీపీకి 1000-1500 మధ్యలోనే ఉండే అవకాశాలు ఉన్నాయని ఎగ్జిట్ పోల్స్ అంచనా. కావలి నియోజకవర్గంలో 80.3% ఓట్ల సంఖ్య నమోదైంది.
దీనిలో కావలి టోటల్ ఓట్ల సంఖ్య 2,38,553 కాగా దీనిలో పోలైంది 1,98,066 ఓట్లు పోలయ్యాయి. దీనిలో జెంట్స్ వచ్చి 97,916 ఓట్లు కాగా ఫిమేల్స్ 1,00,1400 ఓట్లు నమోదయ్యాయి. ఇతరులు ఒక 10 ఓట్లు నమోదయ్యాయి. దీంతో ఇక్కడ రూరల్ ఓటింగ్ బాగా పెరిగింది, మహిళా ఓటింగ్ బాగా పెరిగింది కాబట్టే ఎడ్జ్లో వైసీపీకి అవకాశం ఉందో తప్ప లేకపోతే గెలిచే అవకాశాలు చాలా తక్కువ.